హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. అమ్మవారికి చిట్టి గాజుల హారం కట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అది మీకు కూడా చూపించాలని ఈరోజు ఈ వీడియో తీస్తున్నానండి. ఇదోండి చిట్టి గాజులు పూజా సామాగ్రి షాపుల్లో తప్పకుండా దొరుకుతాయండి. ఈ చిన్న హారం ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, త్రీ మూడు కలర్లు తీసుకున్నాను. ఒక్కొక్క కలరు ముప్పై రూపాయలు పడిందండి నాకైతే. చాలా తక్కువే, నేను చాలా ఎక్కువ అనుకుంటా ఉండేదాన్ని, అసలు దొరకవు అనుకుండేదాన్ని ఒక్కొక్క టైంలో, కానీ దొరికినాయండి. ఇదోండి హారం చేసి అమ్మవారికి వేస్తే చాలా బాగుంటుంది, చాలా ఈజీనండి. ఇదోండి ఒక గాజు తీసుకొనేసి దాన్ని చాలా రెండు ముళ్ళు వేసి గట్టిగా బిగించుకోండి. అంటే ముళ్ళు చాలా గట్టిగా ఉంటే ఈ గాజు చివరన ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ చివరన ఉండే గాజుని అటు సైడ్ చివరన ఉండే గాజుని మనం గట్టి ముడి వేసుకుంటాము. ఇటు సైడ్ కొంచెం దారం కూడా వదిలిపెట్టుకోండి, ఎందుకంటే మనం హారము కట్టేటప్పుడు వెనకాల నుంచి కొంచెం దారం కూడా కావాలి కాబట్టి మనకి కొద్దిగా దారం కూడా ఇటు సైడు వదిలిపెట్టుకోండి. ఇదండి మనం ఎంత హారం కావాలో అంత కుడివైపు అండి దారం కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి హారం మనం చేసుకుంటూ పోవడానికి. ఇంతేనండి, ఇది చాలా ఈజీ కదండి. ఇక చూడండి, మనము ఒక్కొక్క గాజుని దీనిపైన ఇలా పెట్టాలండి. చిన్నగా చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టి ఆ సందులో నుంచి ఆ హోల్లో నుంచి మనం దారాన్ని పైకి తీసుకోవడం అండి. చాలా ఈజీ అది. పైకి తీసుకొని మళ్ళా దానిలోకి మళ్ళీ ఇంకొక చుట్టు వేయాలండి. అదే గాజులోకి ఇప్పుడు రెండో గాజు ఉంది చూడండి, దాంట్లోకి మళ్ళా ఒక చుట్టు ఇలా వేసేసేయాలండి. తీసుకొని దారం తీసుకొని అంతే అండి, ఇంకా ఏం లేదండి. అలా ఒక్కొక్క గాజు పెట్టుకుంటూ దాంట్లో నుంచి రెండు చుట్లు అలా తీసుకుంటూ గాజు దగ్గర దగ్గర పెట్టుకుంటూ వెళితే హారం రెడీనండి. ఇదోండి మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదోండి ఆ హోల్లో నుంచి దారం పైకి తీయడము, మళ్ళీ ఇంకొకసారి అదే హోల్లో నుంచి మళ్ళీ కింద నుంచి మళ్ళా పైకి తీయడం అండి.
అంతేనండి. ఈ విధంగా మనము ఒక్కొక్క గాజుని ఇలా పెట్టుకుంటూ దాంట్లో నుంచి దారం హోల్లో నుంచి రెండు వరుసలుగా మనం తీసుకుంటూ పోతే కొంచెం దగ్గరగా లాగుతూ వెళ్ళండి, అంతే అండి, ఇంకేం లే. హారం చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. దీనికైతే మేము నీడిల్స్ సూది కూడా వాడచ్చు, నేనైతే వాడలేదండి, ఈజీగా అయిపోతుందని వాడుకున్నా. మీకు ఈ దారం కావాలంటే ఊల్ ఉంటుంది కదండి, ఈ ఉల్లంది రెండు రకాల దారాలు కూడా వాడుకోవచ్చండి. ఒకటి రెడ్, ఇంకొకటి గ్రీను, రెండు కంబైన్ చేసి కూడా కొంచెం దారం మందంగా ఉంటుంది, హారం కూడా ఇంకా బాగా వస్తుందండి. ప్రస్తుతం నా దగ్గర ఈ ఉల్లన్ ఉంది కాబట్టి దీంతో చూపిస్తున్నాను. ఉల్లనైతే కొంచెం మందం ఉంటుంది కాబట్టి చాలా చూసే కొంచెం బాగుంటుందండి హారము. దారంతో కూడా చేయొచ్చు. దారం కూడా పచ్చిదారం యూస్ చేసి కొంచెం మందంగా పచ్చిదారం తీసుకొనేసి పసుపు రాసేసి దాన్ని కూడా మనము హారంలాగా వేసుకో చేయొచ్చండి. ఇదోండి, నేనైతే పసుపు కలరు, తర్వాత ఎరుపు, గ్రీను, ఈ విధంగా అన్ని కలర్లు వేసి హారం అయితే తయారు చేస్తానండి. మొదట కొంచెం చేయి నొప్పి అనిపిస్తుందండి అలాగే పట్టుకోవడం వలన, తర్వాత రాను రాను అలవాటు అయిపోతుంది. నేను పసుపు తర్వాత ఎర్రగాజులు వేసి కడుతూ ఉన్నానండి. ఇక శ్రావణ మాసంలో అయితే చిట్టి గాజుల మాల అమ్మవారికి చాలా బాగుంటుందండి. నేను చాలా రోజుల నుంచి అనుకుండేదాన్ని, కానీ ఇప్పుడైతే కుదిరింది. ఇదో అండి చిట్టిగా చిన్న చిన్నగా హారం దోండి కట్టాను కొద్దిగా చూడండి. ఇంకా నేను ఒక రెండు మూడు హారాలు చేసి అమ్మవారికి, తర్వాత లక్ష్మీ అమ్మవారి పటానికి కూడా వేశాను. ఈ చిట్టి గాజుల అలంకరణ అమ్మవారికి చాలా బాగుంటుందండి. ఈ శ్రావణ మాసంలో అయితే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలనుకుంటాం కదండి అమ్మవారికి. నేనైతే ఈసారి ఈ చిట్టి గాజుల మాలనైతే అమ్మవారికి అలంకరించుకుంటున్నాను. మనము అమ్మవారికి చాలా ఏదో పెద్దగా ఎక్కువ డబ్బులు పెట్టి అవి కొనేసి అమ్మవారికి అలంకరించడం అది కానే కాదండి. తక్కువైనా కూడా చాలా ప్రేమగా ఇష్టంగా అమ్మవారి అలంకరణ చేస్తే చాలా మంచిదండి. అంతేకాని ఆర్భాటానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మవారికి ఇవి అలంకరించినారు, ఈసారి నేను అలా చేయాలి అని లే ఊరికేనే డబ్బులంతా వేస్ట్ చేసుకోకూడదండి. ఒకటండి, డబ్బులంటే అమ్మవారే కదండి, ధనం అంటే అమ్మవారే. ఆ ధనాన్ని మనం దగ్గరగా ఖర్చు చేయకుండా పెట్టుకోవడం కూడా అమ్మ మీద ఇష్టం అన్నట్లేనండి. నేనైతే అదే అనుకుంటాను. అనవసరం వాటికి మనము ఎక్కువ డబ్బులు అస్సలు ఖర్చు పెట్టద్దండి. శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి అవి కొనాలా, ఇవి కొనాలా, ఇట్లా చేయాలా, అలా చేయాలా అవసరమే లేదండి. అది కొద్దిగా మనకి ఇష్టంగా సంతోషంగా మనం ఉన్న దాంట్లో అమ్మవారికి అలంకరించుకొనేసి పూజ చేసుకున్నా కూడా ఖచ్చితంగా అమ్మవారు మనల్ని కనుకరిస్తారండి. నేనైతే దాన్ని చాలా బాగా నమ్ముతాను. ఇంకైతే నేను మాటలతో కూడా చెప్పలేనండి. ఎందుకంటే నా జీవితంలో అమ్మవారిని నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి, వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎక్కువగా ఏమీ కొని అమ్మవారికి అలంకరించడం లేదండి. ముఖావళి ఒక్కటి కొనుక్కొనేసి నా దగ్గర ఉండే వాటితోనే అమ్మవారిని అలంకరణ చేసుకుంటూ నేనైతే పూజ చేసుకుంటూ ఉండా ఉండానండి. అందుకే చెప్తున్నానండి, ఆర్భాటాలు ఆడంబరాలు వదిలిపెట్టేసి ఆ డబ్బుల్ని కావాలంటే మనం ఇంకొక దానికి అవసరమైన వాటికి ఉపయోగించుకుందాము. అమ్మవారికి ఇన్ని నగలు పెట్టుకోవాలా, ఖచ్చితంగా బంగారం కొనాలా అనేది ఏమీ అవసరం లేదండి. ఉన్న దాంట్లో తృప్తిగా సంతృప్తిగా ముగ్గురు ముత్తైదులకు పసుపు కుంకుమ మీకు కుదిరితే ఒక ఒక ఐదు మందికి అంత అన్నం పెట్టి కడుపు నింపండి. అమ్మ పేరు చెప్పేసి చాలండి, ఇంకేం అవసరం లేదండి. చాలా మంచిది. అమ్మగారు మనల్ని తప్పకుండా కరుణిస్తారండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పేరు చెప్పి కొద్ది మందికి దానం ఇవ్వండి చాలు, ఇంకేం లేదు. కడుపు నింపగా అన్నం పెట్టండి అమ్మవారి పేరు చెప్పి. ఇంత మాత్రం చేసినా కూడా అమ్మ మనల్ని కనకరిస్తుందండి. కాబట్టి శ్రావణ మాసంలో చాలా ఈజీగా అమ్మవారి అలంకరణకి ఈ చిట్టుగాజుల హా హారం అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది.
ఎలా ఉందండి అమ్మవారికి నా చిట్టి గాజుల అలంకరణ? అమ్మవారి పటము కూడా వేశాను. మీరు కూడా ఈసారి శ్రావణ మాసంలో అమ్మవారికి చిట్టిగాజుల అలంకరణ చేసుకుంటారని ఆశిస్తూ ఉంటానండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ అయితే పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.